ఒక వరద వచ్చేస్తే నిలబడొచ్చట, ఏదోలా బతకొచ్చు. ఒక ఉప్పనొచ్చి మీద పడిపోతే నిలబడొచ్చట, ఏదోలాగా తప్పించుకోవచ్చు. కానీ అసూయ ఉన్న వారికి దగ్గరగా ఉండకూడదట. వీళ్ళు వరద కన్నా ప్రమాదం, ఉప్పెన కన్నా ప్రమాదం. అసూయ ఉన్న వాళ్ళు ఎంత ప్రమాదం అంటే చెప్తున్నాడు చూడండి, వరదకు ఎదురెళ్ళు, ప్రమాదానికి ఎదురెళ్ళు, విపత్తుకు ఎదురెళ్ళు, కానీ అసూయ ఉన్నవాడికి ఎదురెళ్ళకు. ఎందుకంటే వాడు కళ్ళల్లో పడ్డావో ఆడి నీ ప్రాణాలకే సంకటంలా తయారవుతాడు. అసూయ ఎంత ప్రమాదకరమైనదంటే అది వరద కన్నా, ఉప్పెన కన్నా, ఉగ్రత కన్నా భయంకరమైనది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 18వ వచనం చదవండి. కాబట్టి జనులు పిలాతు నేను ఎవరిని విడుదల చేయుదునని మీరు కోరుచున్నారు, బరబ్బనా లేకపోతే క్రీస్తు అనే యేసునా అని వారిని అడిగెను. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను. ఆగుదాం. అక్కడ ఒక కీలకమైన పదం ఉంది చూడండి. ఆ పదం ఏంటి? అసూయ. దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. దీన్ని ఇంగ్లీష్లో ఎన్వి అన్నారు. ఎన్వి కాదు, ఎన్వి అంటే అసూయకి సరి అయిన పదం అదే. చాలామంది జలసి అనే పదం వాడతారు. జలసి వేరు. జలసి అంటే నేను ఏదైనా ఒక వస్తువు వాడుతున్నప్పుడు ఆ వస్తువుని చూపించి ఎదుటోని ఉడికించడం జెలసి. ఎన్వి అంటే ఏంటంటే నా దగ్గర లేని వస్తువు ఎదుటోడి దగ్గర ఉన్నప్పుడు ఆయన చూసి ఏడవడం. చెప్పండి, ఎన్వి, అసూయ. ఈ అసూయ గురించి మనం మాట్లాడుతున్నాం. వాక్యాల్లోనికి వెళ్ళే ముందు 4 పాయింట్స్ ఎవరైతే మనకున్న ముందు పెద్దలు దీన్ని క్రోడీకరించారో ఆ సంగతులు నేను చదువుతాను. నాకు ఎందుకో ఈ లెసన్ నాకు చెప్పాలనిపించింది, కొంచెం విందాం. సమాజంలో ఒక కథ ఉందట, అది అందరికీ సుపరిచితమైన కథ. ఇంటర్నేషనల్ వేజ్ ఒక ఫెస్ట్ జరుగుతుంది. ఆ జరుగుతున్న ఆ వాతావరణంలో ప్రజలు గుంపులు గుంపులు వచ్చినప్పుడు ఎగ్జిబిషన్ పెట్టినట్టు అనేక రకాల జీవుల్ని పెట్టారు. ఆ జీవులు పెట్టినప్పుడు అందరూ చూస్తున్నారు, అరే భలే ఉన్నాయండి, ఇవి ఎక్కడవండి? చైనా నుంచి అన్నారు. ఇవి ఎక్కడవండి? శ్రీలంక నుంచి. ఇవి ఎక్కడుండి? USA. ఇవి ఎక్కడండి ఈ జీవులు వింతగా ఉన్నాయి? ఇవి ఆఫ్రికా నుంచి తెప్పించాంలే అన్నారు. ఇలా రకరకాలు తెప్పించారు. వాటిని చూస్తే భయమేసే జీవుల్లో ఉన్నాయి కనుక వాటన్నిటిపైన ఎక్కడికైనా జనాల్లోకి వెళ్ళిపోయి వాళ్ళని కరుస్తాయేమని వాటిపైన మూతలు పెట్టారు. కానీ ఒక వాటికి మాత్రం మూతలు పెట్టలేదు. ఆ కథ మీకు తెలుసు.
దాని మీద ఎందుకు మూతలు పెట్టలేదంటే వాటిని ఇండియా నుంచి తెచ్చారంట, అందుకు మూత ఎట్టరంట. ఏ అంటే ఆ బౌల్లో వేసినవేంటి, ఆ గ్లాస్ బౌల్ అంటే పీతలు, ఆ పీతలకి బౌల్కి మూత పెట్టరు. ఏ అంటే ఈ పీతలకు ఉండే గుణం ఏంటంటే ఒకటి ఎక్కితే ఇంకొకటి వెనక్కి లాగేస్తారు. ఇది ఊహించి చెప్పారో కదో నాకు తెలియదు, కానీ కంటెంట్ బాగుంది. నిజమే. బయట దేశాలు ఎలా ఉంటాయి, మనం బయట దేశాల్లో బతకలేదు కానీ మన ఇండియాలో బతుకుతున్నాం కనుక మనకు తెలుసు. జలసి అనేది అడుగడుగునా కనబడుతుంది. ఎన్వి అనేది ప్రతి దిక్కున మనకు కనబడుతుంది, ప్రతి దిక్కున. ఇది సేవకుల మధ్య ఉందంటే ఉందండి, నేను చూస్తున్నా. నెక్స్ట్ స్నేహితుల మధ్య ఉందంటే ఉంది, విశ్వాసుల మధ్య ఉందంటే ఉంది, తోటి సహోదరుల మధ్య చలామణి అవుతుందంటే ఉంది. జలసి కాదు చెప్పండి, అసూయ అందరి దగ్గర ఉంది. చెక్ చేసుకుందాం. ఒకవేళ ఇది మనలో ఉంటే దేవుడు అసహించుకునే భయంకరమైన దుర్గుణాలు ఒక దుర్గుణం ఏంటి చెప్పండి? అసూయ. ఆ అసూయ గురించి మాట్లాడుతుంది అన్ని కోణాల్లో అందరికీ ఉంది. స్నేహితుల మధ్య ఉంది, సేవకుల మధ్య ఉంది, విశ్వాసుల మధ్య ఉంది. సహోదరులుగా చలామణి అవుతున్న వారు కూడా హృదయపూర్వకంగా సెకండ్ ఎవరు వాళ్ళ ముఖంలో కనబడుతుంది. నా ఎక్స్పీరియన్స్లో కూడా కొన్ని చూశాను. అయ్యే నేను చెప్పను కానీ ఎందుకంటే చెప్తే ఇంక మళ్ళీ ఇంక కనబడరు ఎవరు. చెప్పను కానీ నేను ఒక మాట చెప్తాను. సహోదరులని హక్ చేసుకుంటాం, సహోదరులని సెకండ్ ఇచ్చుకుంటాం, కానీ ఆ ఫేస్ చెప్పేస్తుంటుంది వీడికి నేను అంత నచ్చలేదురా అని. దీన్నే అసూయ అన్నారు. ఎన్వి తింటే కొవ్వెక్కుతుంది. ఎన్వి ఉంటే చెప్పండి గుండెకి ఎముకలకి కుళ్ళెక్కుతుంది. కుళ్ళి అంటే తెలుసు కదా, క్యాన్సర్ పడుతుంది. అందుకే దాని గురించి కొంచెం జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే ఇది మన ఆరోగ్యాలు కూడా కావాలి కదండి. మరి మన ఆరోగ్యాలు బాగుండాలంటే మరి ఈ దరిద్రం ఉండకూడదేమో కదా. మరి దరిద్రం పోతేనే మనకి ఆ వ్యాధులు రాకుండా ఉంటాయి. అందుకే విందాం. నెక్స్ట్, ఎవరి మీద జలసి ఎక్కువ ఉంటుంది? సెకండ్ లైన్, ఎవరి మీద జలసి ఎక్కువ ఉంటుందంటే ఎవరైనా ఒక వస్తువులు కొనుక్కున్నప్పుడు కానీ, ఎవరైనా ఒక మంచి గుణగణాలు కలిగి ఉన్నప్పుడు కానీ, ఆ టైంలో నీలో జెలిసి ఉందో లేదో, క్షమించు, నీలో అసూయ ఉందో లేదో తెలిసిపోతుంది. నా మాట మీకు అర్థమవుతుందా? ఎవరైనా ఏదైనా కొనుక్కున్నప్పుడు నీ ఫీలింగ్ ఎలా ఉంటుంది? నెక్స్ట్, ఎవరైనా నీకన్నా బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి అన్నప్పుడు నీకేమనిపిస్తుంది?
నేను కూడా అలా ఉంటే బాగుండు అనిపిస్తే పర్లేదు, గుడ్ క్వాలిటీ, గుడ్ యాటిట్యూడ్ అది. కానీ వీళ్ళకి నాకన్నా ఎక్కువ ఉన్నాయి ఏంటి అనుకున్నప్పుడే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతున్నాయని అర్థం. నెక్స్ట్ లైన్, మన దగ్గర మంచి లక్షణాలు లేనప్పుడు ఆ లక్షణాలు ఎదుటివారి దగ్గర ఉన్నప్పుడు చూసి నేర్చుకోవాలి. అలా కాకుండా ఆ లక్షణాలు ఉన్న వారిని చూసి మనం ఏదో ఫీల్ అవుతున్నామంటే ఆ ఫీలింగ్నే బైబిల్ ఏముందంటే అసూయ. అరే ఈడు భలే ఉన్నారు ఈ మంచి లక్షణాలు, నేను కూడా అలవాటు చేసుకుంటే బాగుండు అనుకుంటే హెల్దీ అట్మాస్ఫియర్ అది. అలా కాకుండా అరే వీడికి ఇంత మంచి లక్షణాలు ఉన్నాయంటే వీడు పెద్ద పెద్ద నీతి మందుల్లో ఫీల్ అవుతున్నాడు అనుకుంటే చెప్పండి, మనలో అసూయ ఎక్కువైపోతుంది. నెక్స్ట్, వాళ్ళకి కారు ఉంది, వాళ్ళకి బిల్డింగ్ ఉంది, వాళ్ళ బట్టలు మంచి వేసుకుంటున్నారు అని ఎవరైతే ఫీల్ అవుతారో చెప్పండి, వాళ్ళకున్న లక్షణం ఏంటి చెప్పండి? అసూయ. రహస్యం టైటిల్ బలేటాడు. రహస్యం ఏంటో తెలుసా? రహస్యం ఏంటంటే ఈ అసూయ ఉన్న వాళ్ళకట ఆ టైంలో ఎక్కువ కోపం వచ్చేస్తుంటుందంట. నిజమేనా ఇది? నిజమే. చాలామంది సడన్గా పెళ్ళిలో కోపపడిపోతుంటారు. ఎందుకురా పెళ్ళిలో కోపపడిపోయాడంటే ఆడికి ఏదో వచ్చేసింది, అడిగేటి చెప్పండి, అసూయ. బహుశా ఆడికి ఫోటోలు ఇంపార్టెంట్ ఇవ్వలేదనో, లేదా వాళ్ళకన్నా మంచి బట్టలు వేసేసుకున్నారనో, లేదా వాడికన్నా పక్క వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారనో ఏదో ఒకటి ఉంటుంది ఆడికి. అక్కడ దాన్ని బట్టి ఆడు ఎంత ఫీల్ అయిపోతాడంటే కోపం వచ్చేస్తుంది. ఆ కోపంలో ఇతరులతో ఇంక ఏది పడితే అది మాట్లాడేస్తాడు. అసూయ ఉన్న వాళ్ళకి కోపం వస్తుందంటే కోపం వస్తుంది, గుసగుసలు కూడా వస్తాయి. నెక్స్ట్, సంపాదించడానికి కష్టపడడం చేత కానీ మనకి, సామర్థ్యం డెవలప్ చేసుకోవడం చేత కానీ మనకి, అదే ఇతరులు సంపాదిస్తే మనం ఏం చేస్తాం చెప్పండి? అసూయ పడతాం. వాళ్ళు ఎలా సంపాదిస్తున్నారు? కష్టపడుతున్నారు. మరి మనం ఎందుకు సంపాదించలేకపోతున్నాం? కష్టపడలేకపోతున్నాం. వాళ్ళు ఎందుకు డెవలప్ అవుతున్నారు? వాళ్ళకి సామర్థ్యాన్ని అభివృద్ధి పరుస్తున్నారు. మనం ఎందుకు అభివృద్ధి పొందలేకపోతున్నాం? మన సామర్థ్యాన్ని మనం అభివృద్ధి పరచం మనం, కానీ వాళ్ళ సామర్థ్యాన్ని చూసి ఏడుస్తాం. నెక్స్ట్, మనం ఎవరిని చూసైతే అసూయ పడతామో వాళ్ళు ఏదైనా బాగా, ఇది మూడో లైన్ చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎవరిని చూసైతే అసూయ పడతామో వాళ్ళు ఏదైనా పొరపాటు చేస్తే, పొరపాట్లు చేస్తారు కదా, వాళ్ళు ఏదైనా పొరపాటు చేస్తే ఆ పొరపాట్ల వలన వాళ్ళు నష్టపోతే ఆ టైంలో మనకి ఏముంటుంది చెప్పనా? భలే జరిగింది వాళ్ళకి, అలా ఉండాలి ఏదో ఓకే అనుకుంటాం. దీన్ని అసూయ అంటారు. అంటే కొంతమంది నేను గమనిస్తారు, వాళ్ళకి ప్రమాదం జరిగిందంటే కంగారు పడుతున్నట్టే ఉంటాడు, కానీ ఆడికి ఎక్కడో సంతోషం సంతోషం, వెళ్దాం వెళ్దాం, త్వరగా వెళ్దాం, త్వరగా వెళ్దాం, త్వరగా వెళ్దాం అన్నీ ఈ అడావుడి నేను అనుకుంటాను, వీడు సంతోషిస్తున్నాడా కంగారు పడుతున్నాడా? సంతోషిస్తూ కంగారు పడిపోతున్నాడు.
చాలామంది మీరు గమనించండి, ఎవరికైనా కీడు జరిగినప్పుడు, ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు, బహుశా నువ్వు అసూయ పడుతున్న వాళ్ళే వారు పొరపాట్లు చేసి వాళ్ళ నష్టాలు తెచ్చుకుంటే ఆ టైంలో భలే జరిగిందని అనుకుంటే ఆ లక్షణమే చెప్తుంది నీకు అసూయ ఉంది. నెక్స్ట్, ఇలాంటి లక్షణాలు ఉన్న వారి గురించి బైబిల్ ఏముంది ఒక్క రెఫరెన్స్ చూడండి ఈ లైన్స్కి. సామెతల గ్రంథం 27వ అధ్యాయం. క్రోధము క్రూరమైనది, వాడికి బైబిల్ చదువుతాము. క్రోధము క్రూరమైనది, కోపము వరద వలె పొంగుచున్నది, రోషము ఎదుట ఎవరు నిలవగలడు? ఇప్పుడు వాడికి బైబిల్ చదువుదాం, ఎందుకంటే ఇది గ్రాంధికంలో పదం వాడలేదు, వాడిక భాషలో మూల భాషలో ఉంది. ఏమని? ఆగ్రహము క్రూరమైనది, కోపము వరద లాంటిది. అయితే అసూయ ఎదుట ఎవరు నిలబడగలరు? ఎలా పోలుస్తున్నాడు చూడండి. ఒక వరద వచ్చేస్తే నిలబడొచ్చట, ఏదోలా బతకొచ్చు. ఒక ఉప్పనొచ్చి మీద పడిపోతే నిలబడొచ్చట, ఏదోలాగా తప్పించుకోవచ్చు. కానీ అసూయ ఉన్న వారికి దగ్గరగా ఉండకూడదట. వీళ్ళు వరద కన్నా ప్రమాదం, ఉప్పెన కన్నా ప్రమాదం. అసూయ ఉన్న వాళ్ళు ఎంత ప్రమాదం అంటే చెప్తున్నాడు చూడండి. వరదకు ఎదురెళ్ళు, ప్రమాదానికి ఎదురెళ్ళు, విపత్తుకు ఎదురెళ్ళు, కానీ అసూయ ఉన్నవాడికి ఎదురెళ్ళకు. ఎందుకంటే వాడు కళ్ళల్లో పడ్డావో ఆడి నీ ప్రాణాలకే సంకటంలా తయారవుతుంది. అసూయ ఎంత ప్రమాదకరమైనదంటే అది వరద కన్నా, ఉప్పెన కన్నా, ఉగ్రత కన్నా భయంకరమైనది.